Hi, I'm Bavitha Santosh, faculty of economy. ఈరోజు ఎకానమీ సబ్జెక్ట్లో భాగంగా జాతీయ ఆదాయం అనే టాపిక్ గురించి మాట్లాడుకుందాం. జాతీయ ఆదాయం, నేషనల్ ఇన్కమ్. మరి జాతీయ ఆదాయం అంటే డెఫినేషన్ ఏంటి? ఒక దేశంలో ఒక సంవత్సర కాలంలో ఉత్పత్తి అయిన అంతిమ వస్తు సేవల యొక్క మొత్తం విలువనే జాతీయ ఆదాయం అంటారు. మరి ఈ జాతీయ ఆదాయాన్ని మనం ఇంకా ఏ విధంగా పిలుచుకోవచ్చు అంటే, ఒక దేశంలో ఒక సంవత్సర కాలంలో దేశ ప్రజలందరి చేత జరపబడిన ఉత్పత్తి విలువ కూడా జాతీయ ఆదాయమే. ఒక దేశంలోని వివిధ రంగాల ద్వారా జరిగిన ఉత్పత్తి విలువను కూడా, మొత్తం ఉత్పత్తి విలువ మీన్ అంతిమ వస్తు సేవల విలువను కూడా జాతీయ ఆదాయం అంటారు. వివిధ రంగాలంటే ఏంటిది? ఒక దేశంలో ఒక సంవత్సర కాలంలో వ్యవసాయ రంగం ద్వారా, పారిశ్రామిక రంగం ద్వారా, సేవా రంగాల ద్వారా జరిగినటువంటి వస్తు సేవల యొక్క ఉత్పత్తి విలువ కూడా జాతీయ ఆదాయంగా పేర్కొనవచ్చు. మరి ఇక్కడ ఉత్పత్తి అనేది మనం ఏ విధంగా మాట్లాడుకోవచ్చు అంటే, ఉత్పత్తి అనేది రెండు రకాలుగా కనబడుతుంది. ఒకటి వస్తువుల రూపంలో, రెండు సేవల రూపంలో. వస్తువులు అనేవి వ్యవసాయ రంగం నుండి, పారిశ్రామిక రంగం నుండి ఉత్పత్తి కాగా, సేవలు అనేవి సేవా రంగం నుండి రావడం జరుగుతుంది. అంటే వ్యవసాయ పారిశ్రామిక రంగాల నుండి ఉత్పత్తులు జరగగా, వస్తు ఉత్పత్తులు జరగగా, సేవా రంగం నుండి సర్వీసెస్, సేవలు రావడం జరుగుతుంది.